సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బాబా గారి జీవిత చరిత్రలోని అద్భుతాలను మీద పంచుకోబోతున్నానండి. బాబా గారి జీవిత చరిత్రలోని అమృత సన్నివేశాలను చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి అద్భుత లీలలను విందామా? సాకోరే నివాసి హంసరాజ్ ఉబ్బసంతో బాధపడుతూ ఉన్నాడు. అతనికి సంతానం కూడా లేదు. అతనికి రెండు బాధలు నివారించమని నాసిక్ నివాసి దిబంగరి అయిన నరసింగను సిద్ధపురుషుణ్ణి ఆశ్రయించాడు. అతని దేహాన్ని ఒక భూతం ప్రవేశించి సంతానం లేకుండా చేస్తుందని saibaba ని దర్శిస్తే ఆయన అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి భూతాన్ని పోగొడతారని ఆ మహనీయులు చెప్తారు. అతడు 1911లో సాయిని దర్శించగానే అతడు ఏమీ చెప్పకముందే సాయి అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి దుష్టగ్రహమా పో బయటికి అని గద్దించారు. కొద్ది కాలానికి అతనికి సంతానం కూడా కలిగింది. ఈ మహనీయుల ఇద్దరి ఆంతర్యం ఒక్కటేనని ఈ సంఘటన ద్వారా నిరూపణ అయింది. అలాగే దహాను నివాసి అనే హరిబాబు అనే అతను కార్కి 1917లో గురు పౌర్ణమి నాడు సాయిని దర్శించి సెలవు తీసుకుని మెట్లు దిగుతూ ఆయనను ఒక రూపాయి దక్షిణ ఇస్తే బాగుండునని తలిచాడు. ఆయనకు ఒక రూపాయి ఇస్తే బాగుండునని తలవగానే సెలవు తీసుకున్నాక ఆయనను తిరిగి దర్శించరాదని శ్యామ అతనికి పంపేస్తాడు. అతడు దర్శించరాదని శ్యామ అతన్ని పంపేసినా అతడు నాసిక్లో దిగి ఆలయంలో ప్రవేశిస్తున్నాడు. ద్వారం వద్ద భక్తులు మధ్యనున్న నర్సింగ్ మహారాజ్ హరిబాబు చెయ్యి పట్టుకొని నా రూపాయి నాకివ్వు అంటారు. ఆ రూపంలో సాయి తాను ఇవ్వదలిచింది స్వీకరిస్తున్నారని గుర్తించి సంతోషంగా సమర్పించాడు కార్కిక్. సాయి నర్సింగ్ ఒక్కటేనని అప్పుడు అర్థమైంది. మౌలు సాబేక్ కూడా ఒక అదృశ్యమైన మంచి లీలండి. ధనికుడైన షాపూర్జీకి సంతానం లేదు. యాత్రలు, దానాలు, శాంతులు చేసినా ఉపకరించినా కొద్దిగా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. దాసగణు సలహాపై అతడు సాయిని దర్శించాడు. అతడి మొరవిని సాయి 5 రూపాయలు దక్షిణ కోరారు. కానీ మరలా తాము ఇదివరకే 3 రూపాయలు 4 అణాలు ముట్టిందని చెప్పి 1 రూపాయి 2 అణాల మాత్రమే తీసుకుని స్వీకరించాడు. ముఖ్యంగా షిరిడీ దర్శించిన షాపూర్జీకి సాయి మాటలు అర్థం కాక దాసగణు అడిగాడు. అతను ఆలోచిస్తే ఒకరోజు నాందేడ్లో మౌలీ సాహెబ్ అనే సాధువును షాపూర్జీ సత్కరించడం గుర్తొచ్చింది. నాటి ఖర్చులు చీటీ చూస్తే 3 రూపాయలు 14 అణాలైంది. ఆ రూపంలో అది సాయికి చెందిందని దాసగణు వివరించాడు. తర్వాత షాపూర్జీకి 12 మంది బిడ్డలు కలిగి 4 జీవించారు. ఇక అక్కలకోట స్వామి గురించి చెప్పాలంటే అక్కలకోటలో దత్త అవతారం అనే స్వామి సమర్థ నిర్వాహణం చెందనున్నారు. భక్తుడు కేశవనాయక్ శోకిస్తూ ఉంటే స్వామి తన పాదుకులను అతనికిచ్చి, నా అవతారం షిరిడిలో ఉన్నవారు సేవించుకో అంటాడు. ఆ తర్వాత నాయక్ తన కొడుకుని తీసుకుని షిరిడి బయలుదేరి వస్తాడు. రైల్లో షిరిడి వెళ్ళే వాళ్ళు కలిసి సాయి కేవలం పిచ్చి పకీరు అని చెప్తారు. అయినా షిరిడి చేరాక నాయక్తో వారు కూడా మసీదుకు వచ్చారు. నాయక్తో బాబాగారు, నువ్వు నీ కుమారుడు రావచ్చు, తక్కిన వారు వస్తే భ్రష్టులవుతారు అంటారు. తర్వాత వేప చెట్టు కింద కొద్ది ఆకులు అందరికీ పంచి రుచి చూడమన్నారు. అవి నాయకులకు తీయగాను, విద్యా అహంకారులకు చేదుగాను ఉంటుంది. హరిచంద్ర పితలే బాంబేకి సంబంధించిన అతను కుమారుణ్ణి మూర్ఛ వ్యాధి ఎన్ని వైద్యులకు ఆ వ్యాధి అనేది తగ్గకుండా ఉంది. తన స్నేహితుడు సలహాపై సాయిని దర్శించగా వారి ఆశీర్వచనంతో తగ్గిపోయింది. తర్వాత వారు సెలవు ఇస్తూ, సాయి బాపు, ఇది వరకు మీరు 2 రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు మరో 3 రూపాయలు ఇస్తున్నారు, వీటిని బాగా పూజించుకో, మేలు జరుగుతుంది అని 3 కాసులు ఇస్తారు. ముఖ్యంగా షిరిడి దర్శించిన పితకేకు ఆ మాటలు అర్థం కాక ఇల్లు చేరి తన తల్లిని అడుగుతాడు. ఆమె, నీ చిన్నతనంలో మనం అక్కలకోట స్వామిని దర్శించాము, అప్పుడు ఆయన 2 రూపాయలు ఇచ్చి పూజించమన్నారు. మీ తండ్రి చనిపోయాక అవి కనిపించలేదు, ఆయనే మరలా saibaba రూపంలో నిన్ను అనుగ్రహించారు అని చెప్పింది. అక్కలకోట స్వామి నిర్యాయనం అయ్యాక భక్తుడు కృష్ణాజీ తరచుగా వారి సమాధి మందిరం దర్శిస్తూ ఉండేవారు. ఒకనాటి రాత్రి అతనికి స్వామి దర్శనమిచ్చి, ఇప్పుడు అక్కలకోటలో ఏముంది, నేనిప్పుడు షిరిడిలో ఉన్నాను, అక్కడ నన్ను సేవించుకో అంటారు. మరి మరో రోజే అతను షిరిడి చేరి సాయి సన్నిధిలో 6 మాసాలు ఉంటాడు. అలవాటు ప్రకారం అక్కలకోట వెళ్ళడానికి అనుమతి కోరతాడు కృష్ణాజీ. సాయి, ఇప్పుడు అక్కడ ఏముంది? ఆ స్వామి ఇప్పుడు నా రూపంలోనే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళడం ఎందుకు అన్నాడు. నారాయణ ఠానేకు ప్రమాదంగా జబ్బు చేసినప్పుడు మిత్రులు సాయి పటం విభూది ఇచ్చారు.
మరుసటి రోజే అతని జబ్బు వెంటనే తగ్గిపోయింది. అయినా దత్తావతారమైన అక్కలకోట స్వామి పటం పక్కనే ఫకీరు అయిన సాయి పటం ఉంచకూడదని తలచి దూరంగా ఉంచాడు నారాయణ్. నాటి రాత్రి స్వప్నంలో అతనికొక ఫకీరు దర్శనమిచ్చి ఆ ఫకీరు స్వామి వేరే ఎవరో కాదు అని చెప్పాడు. మర్రి రోజే అతడు సాయి పటాన్ని కూడా పూజలో పెట్టాడు. మరొకసారి హారతి సమయంలో బాపు సాహెబ్ జోగ్కు అక్కలకోట స్వామిగా దర్శనమిచ్చాడు బాబాగారు. బాబా అక్కలకోట స్వామి ఒక్కరేనని నిరూపణ అయింది. గురుగోలప్ స్వామి కోటీశ్వరుడు బూటి సాయి సన్నిధిలో ఉంటున్న రోజులవి. ఒకరోజు ఉదయం సాయి లెండి తోటకు బయలుదేరుతూ ఈరోజు కాషాయం ధరిస్తాను అంటారు. కానీ భక్తులు తెచ్చినా ధరించలేదు. మధ్యాహ్నానికి నాసిక్ నుండి మూలే శాస్త్రి అని శ్రోతీయ బ్రాహ్మణుడు బూటీతో పనిబడి షిరిడీ చేరతారు. ఇద్దరు సాయిని దర్శించి బాబా తమ పైకంతో పండ్లు కొని భక్తులకు పంచారు. అప్పుడు బాబా చేతిలోని రేఖలు పరిశీలించాలని కోరాడు శాస్త్రి. బాబా 4 అరటి పండ్లు ప్రసాదించి ఊరుకున్నారు. చెయ్యి చూడటానికి తాము మానవ మాత్రులము కాము అని, 4 పురుషార్థాలు ప్రసాదించే దైవ స్వరూపమని వారి భావమేమో. తర్వాత బసకు చేరి స్నానం చేసి అగ్నిహోత్రం ప్రారంభించాడు శాస్త్రి. మసీదులో హారతి సమయంలో బూటీని పిలిచి ఆ నాసిక్ బ్రాహ్మణుని దక్షిణ తీసుకురమ్మని చెప్పు అంటారు బాబా. బూటీ ఆ మాట చెప్పగానే శ్రోత్రియుడైన తనను ముస్లిం అయిన బాబా అలా ఆజ్ఞాపించడం అతనికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. బూటీపై గౌరవంతో మాత్రమే అయిష్టంగా శాస్త్రి మసీదు చేరి ముంగిట నుండే బాబాకు పుష్పాంజలి సమర్పించాడు. కానీ అతనికి బాబా కనిపించలేదు. ఆ స్థానంలో అతని గురువు గోలప్ స్వామి కాషాయిదారి అయి కూర్చుని ఉన్నారు. పట్టలేని సంతోషంతో శాస్త్రి మసీదులోకి ప్రవేశించి తన గురువు పాదాలకు ప్రణమిల్లాడు. భక్తులు అందరూ హారతి పాడుతుంటే శాస్త్రి తన్మయత్వంతో తన గురువు నామస్మరణ చేస్తూ ఉన్నాడు. కొంతసేపటికి అదే స్థానంలో సాయి కనిపించి దక్షిణ కోరాడు. కులగౌరవం, విద్యాగర్వం, కులగర్వం అన్నీ నశించి ఆనంద బాష్పాలు రాలుస్తూ దక్షిణ సమర్పించాడు శాస్త్రి. అతడి అనుభవం విన్నాక కానీ నాటి ఉదయం కాషాయి ధరిస్తాను అన్న బాబా మాటలకు అర్థం భక్తులకు బోధపడలేదు. సాయి గోలప్ స్వామి వేరు కాదు అని నిరూపణ అయింది. ఒకరోజు షిరిడీ వచ్చిన డాక్టర్ పండితును భక్తుడైన దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళమని చెప్పి దారి కూడా చెప్పారు బాబాగారు. తర్వాత కొంతసేపటికి డాక్టర్తో కలిసి మసీదు చేరి బాబాను పూజించాడు కేల్కర్. అతడు పండిత్ పల్లెంలోని చందనం తీసుకుని బాగా నొసటన పెట్టాడు. ఎవ్వరినీ అలా చేయనివ్వని బాబా ఆనాడు ఊరుకుంటే కారణం అడిగాడు కేల్కర్.
అతనికి దేపేశ్వర్లో కాకా మహారాజ్ అనే బ్రాహ్మణ గురువు ఉన్నారు. నాలో వారిని దర్శించి అతడు అలా చేశాడు, నేను ఎలా కాదనగలను అంటాడు బాబా. కాబట్టి బాబాగారు తన భక్తులు చేసిన చిన్న చిన్న తప్పులను కూడా మన్నించి ఆశీర్వదిస్తారని ఈ సంఘటన ద్వారా నిరూపణ అయింది. ఒకటా రెండా ఎన్నో అద్భుతాలు చేసిన బాబాగారు మనం బాబా భక్తులైన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యాన్ని కల్పిస్తూ ఉంటారు, ఎంతో ఆనందాన్ని కూడా కల్పిస్తూ ఉంటారు మన సాయినాథుడి. ఈ కథలు విన్న వారందరికీ ఆ సాయినాథుని కృప దొరకాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వారి వారికి కోరికలు తీర్చాలి సాయి అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.